నడిచి నడిచి అలసిపోయాను.
ఎక్కండి, వెళ్దామా?
పద. ఏంట్రా ఎక్కడికి వెళుతున్నావు?
ఊరికెలా రౌండ్ వేద్దాం.
ఒరేయ్, ఎనిమిది అయిందిరా, నాకు ఆకలేస్తోంది.
ఈ టైము, ఆకలి ఇదంతా కూడా మీ భ్రమే కదా.
ఓ
మీరు బాగా ఇష్టపడి తినేదేంటి?
నాకు ఉదయం ఎప్పుడు దోశ, మధ్యాహ్నం భోజనం.
అసలు మీకు ఎందుకని దోశ అంటే అంత ఇష్టం?
నాకిష్టం అంతే.
ఆహా,
ఏ ఏదైనా హోటల్కి తీసుకెడతావా?
అంటే మీకు పల్చటి దోశ అంటే ఇష్టం, నాకు దోశ మందంగా ఉంటేనే ఇష్టం.
అందుకని
ఏం లేదులే. అంటే మీకు పంది మాంసం అంటే చాలా ఇష్టం కదా, పొటాటో వేసుకొని తింటారా?
దాన్ని విడిగా పులుసు వండితే బాగుంటుంది.
కానీ మీ ఆవిడకి అదే కదా ఇష్టం.
అందులో బంగాళదుంపలు వేసినా కూడా బాగుంటుంది.
ఇప్పుడేం చెప్పాలి
అవును, నువ్వేంట్రా ఉదయమే ఏ సంబంధం లేకుండా మాట్లాడుతున్నావు?
అంటే అది మీకు నచ్చని ఒక భోజనాన్ని ఇంకెవరైనా తింటే మీకు ఓకేనా?
వాళ్ళకిష్టమైతే వాళ్ళు తింటారు, అందులో సమస్య ఏముంది?
అవును అవును, కరెక్ట్ కరెక్ట్.
నువ్వేంట్రా పందుల ఫామ్ నుంచి ఏ పందినైనా కొట్టేశావా?
అయ్యో అది కాదు, ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కో టేస్ట్ ఉంటుంది. నాకోటి నచ్చుతుంది, మీకోటి నచ్చుతుంది, అలాగే షారన్కి మనలాగే ఇంకేదైనా ఇష్టం.
అరే నాకు షుగర్ ఉందిరా, వెళ్ళేదారిలో ఏదైనా తింటూ మాట్లాడుకుందాం, లేదా మాట్లాడుకుంటూ తిందాం. వెళ్ళు. షరానికి ఏం నచ్చుతుందో నాకు తెలియదా ఏంటి? వాడు మిగతా వాళ్ళలా కాదు, ఆకలిగా ఉన్నప్పుడు ఏదేదో మాట్లాడుతూ ఉంటాడు. కొంచెం స్పీడ్గా పోనివ్వు. ఇదిగో ఏమే, ఈ పంది కూరలో ఎందుకని బంగాళదుంపలు వేస్తావు?
ఏంటి?
ఏం లేదు, నాకు అది ఇష్టం ఉండదు, ఊరికే తెలుసుకుందామని అడిగాను.
మీకది నచ్చకపోతే మిగతా వాళ్ళు తినొద్దంటారా?
హ, ఏమే ఈ మాటే వాడు కూడా అడిగాడే.
ఎవరు?
ఆ సిబిగాడు. వాడు ఉదయం నన్ను తీసుకెళ్తున్నప్పుడు అడిగాడు, నైస్ దోశ తింటే ఏంటి సమస్య, పంది కూరలో బంగాళదుంపలు వేస్తే రుచిగా ఉంటుందా అని. నువ్వు గమనించావా వాడికేదో ప్రాబ్లం ఉంది? నువ్వు గమనించావా వాణ్ణి? నాకెందుకో తండ్రి కొడుకుల మధ్య ఏదో సమస్య ఉందనిపిస్తోంది. ఏం జరిగిందో తెలీదు.
ఏంటి ఏమైంది? ఎందుకు ఇప్పుడు చర్చికి వెళ్తున్నారు?
ఓహ్, ఏం లేదులే.
శోషాతో మీరేమైనా గొడవ పడ్డారా?
ఏమీ లేదు గాని నువ్వు పోనివ్వు.
మీరు బయటకు వచ్చేటప్పుడు ఫోన్ చేయండి, నేను ఇక్కడే వెయిట్ చేస్తాను.
నువ్వు కూడా రా. సిబి, ఇప్పుడు నా కొడుకు ఇంతకు ముందులా లేడు. వాడు నా దగ్గర ఏదో దాస్తున్నాడు. నువ్వైనా నిజం చెప్పు. నీకన్నీ తెలుసని నాకు తెలుసు. అది ఎంత చెప్పకూడని విషయం అయినా సరే నువ్వు నాతో చెప్పే తీరాలి. ప్రభువా, వాళ్ళిద్దరి మధ్య ఉన్న సంబంధం ఏంటో చెప్పు. సిబి, ప్రభువా,
ప్లీజ్ ఏడవకండి. మీరు ఇలా బాధపడితే ఎలా? ఈ విషయం మనతో ఎలా చెప్పాలో తెలియక షారన్ బాధపడి ఉంటాడు. తన గురించి ఆలోచించండి.
మన అబ్బాయితో పాటు వచ్చిన ఆ అబ్బాయి ఉన్నాడు కదా, వాడు ఫ్రెండ్ కాదు,
నదానా?
తను మన అబ్బాయి పార్ట్నర్ అంట.
I don't really want to go. I hope Sharon joins me, but I'm not sure he will. I know you don't understand what I'm saying, Sibi, but... But I never, I never felt this loved. And I'm going to miss him and his family so much. And I hope that one day this... I hope that one day this pain is worth it. And I hope that one day you will understand her love. And that... And that everything will be all right. Sibi, I just want everything to be all right. Take care of him. He needs you.
ఏడవకు, ఏడవకు, ఏడవద్దని చెప్తున్నానా? ప్లీజ్ ఏడవకు, సరేనా?
నువ్వు శోష ఎలాగో అదేలా నేను నతన్. కానీ మీ విషయం అందరూ అర్థం చేసుకుంటారు. కానీ మా విషయానికి వస్తే కొంచెం కష్టమే.
సిబి, నిజం చెప్పు, ఆ రోజు చర్చిలో ఏం జరిగింది? అమ్మ ఎందుకు ఒంటరిగా తిరిగొచ్చింది?
ఏమో తెలీదు, ఆవిడ నన్ను వెళ్ళిపోమన్నారు.
అమ్మ చాలా ఎమోషనల్గా ఉంది. నువ్వు అమ్మతో ఏమన్నా చెప్పావా? హలో సిబి,
మీ నాన్నగారు వస్తున్నారేంటి ఇంత రాత్రిపూట?
నాన్నగారా? సిబి, నువ్వు విషయం ఏంటో చెప్పు.
నేను చెప్తాను, కానీ కొంచెం టైం ఇవ్వు.